ఈ కలర్ మీకు yellow colour combination and white అంటే కొంచెం ట్రాన్స్పరెన్సీ అడుగుతున్నారు. మీకు ట్రాన్స్పరెన్సీ వచ్చేసి చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో శారీ వస్తుందండి. మొత్తం కూడా ఇలాగా చాలా క్లాసిక్ కలర్స్ వస్తాయి. మళ్ళీ చెప్తున్నాను, ఇవి మీరు ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేయొచ్చు. ఆఫీస్ వేర్ కూడా మంచి కలెక్షన్ అవుతుంది. Price low prices but best క్వాలిటీలో అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. So borderless printed cotton sarees and చాలామంది బోర్డర్లెస్ శారీస్ కావాలంటున్నారు. బోర్డర్ ఏమొద్దు, మాకు శారీ సింపుల్గా డిజైన్ రావాలి అంటున్నారు. ఇలాంటి శారీస్ మీకు కట్టుకుంటే చాలా మంచి లుకింగ్ ఉంటుందండి. ఇప్పటివరకు
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈరోజు మీకు Printed Cotton Sarees చాలామంది కొంచెం లో ప్రైస్లో కావాలంటున్నారు. మీకు ఈ వీడియోలో శారీస్ అన్నీ కూడా best quality with low prices చూపిస్తున్నాను. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. వీడియోలో శారీస్ అన్నీ కూడా మీకు ఒకటే ప్రైస్ ఉంటుందండి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs pure cotton sarees with మీకు మొత్తం కూడా లోటస్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఈ శారీలో బోర్డర్స్ టూ బోర్డర్స్ కూడా సేమ్ బోర్డర్ వస్తుంది. అది కూడా ఎమరాల్డ్ గ్రీన్ కలర్. అండ్ ఈ శారీస్కి మీకు ప్రతి శారీకి వైట్ కలర్ మాత్రం కన్ఫామ్ ఉంటుంది. బట్ శారీలో వచ్చే కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. అండ్ ఇలాగ శారీ అంతా లోటస్ ఫ్లవర్ డిజైన్ విత్ ఈ శారీస్ క్వాలిటీ మాత్రం మీకు చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ వస్తుంది. అండ్ ఇందులో కూడా బ్లౌజెస్ కాంబినేషన్ మీకు 80 సెంటీమీటర్స్ బ్లౌజ్, మొత్తం కూడా డాట్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇస్తారు. మొత్తం 80 సెంటీమీటర్స్ కాంబినేషన్కి 5.50 మీటర్స్ శారీ లెంత్ వస్తుంది. అండ్ ఇందులో మీకు పైచింగ్ చూపిస్తాను. సో పైచింగ్ చూడండి ఎంత బాగుందో. సో ఇంత బ్యూటిఫుల్ ప్రైస్ మీకు ఇంత బ్యూటిఫుల్ శారీ కూడా ప్రైస్ వచ్చేసి 640 rupees, free shipping all over India. వీటిలో కలర్స్ చూద్దాం. మీకు ఇందులో 5 కలర్స్ వస్తాయండి ఈ శారీస్లో. ఈ కలర్ మీకు yellow colour combination and white అంటే కొంచెం ట్రాన్స్పరెన్సీ అడుగుతున్నారు. మీకు ట్రాన్స్పరెన్సీ వచ్చేసి చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో శారీ వస్తుందండి. మొత్తం కూడా ఇలాగా. సో ఇవి lotus flower printed cotton sarees. And ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ప్రతి శారీ కూడా బ్లౌజ్ మాత్రం 80 సెంటీమీటర్స్ ఉంటుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను. సో ఇలా వస్తుంది పైచింగ్. అండ్ చాలా beautiful classic colour, grey colour. And ఈ శారీస్ మీరు ఆఫీస్ వేర్ కూడా యూస్ చేయొచ్చు. ఆఫీస్ వేర్ కూడా లుక్ వైజ్గా బాగుంటుంది. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. పైచింగ్ చూపిస్తాను.
ఇలా ఉంటుందండి. అండ్ ఈ మోడల్ మీకు లోటస్ ఫ్లవర్ డిజైన్ కదా, సో మీకు ఈ సేమ్ డిజైన్ వచ్చి బర్డ్స్ డిజైన్లో కూడా అవైలబుల్ ఉంటుందండి. మీకు ఒకవేళ బర్డ్స్ ప్యాటర్న్ కావాలనుకుంటే అవి కూడా ఉంటుంది. బట్ వీడియోలో మీకు లోటస్ ఫ్లవర్ డిజైన్ చూపిస్తున్నాను. ఇన్ కేస్ మీకు అవి కావాలన్నా ఆ కలెక్షన్ కూడా షేర్ చేస్తాను. అండ్ పై మీకు బ్లౌజ్ చూడండి, సేమ్ బార్డర్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు మీకు ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో last colour baby pink colour combination వచ్చింది. 5 కలర్స్ వస్తే ప్రతి డిజైన్ కూడా మీకు ఈ శారీస్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడి నుంచి ఎక్కడికైనా పంపిస్తాము. ప్రతి శారీ కూడా హోమ్ డెలివరీ అవుతుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, బేబీ పింక్ కలర్ చాలా బాగుంది. మీకు పైర్చింగ్ లాగా. వీటి price 640 free shipping all over India. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. So borderless printed cotton sarees. And చాలామంది బోర్డర్లెస్ శారీస్ కావాలంటున్నారు. బోర్డర్ ఏమొద్దు, మాకు శారీ సింపుల్గా డిజైన్ రావాలి అంటున్నారు. ఇలాంటి శారీస్ మీకు కట్టుకుంటే చాలా మంచి లుకింగ్ ఉంటుందండి. ఇప్పటివరకు మీరు బోర్డర్లెస్ శారీస్ ట్రై చేయలేదంటే ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి లుకింగ్. విత్ ఈ శారీ మీకు లైట్ వెయిట్ వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా ఈ శారీకి చూడండి, బ్లౌజ్ కాంబినేషన్ లాగా ప్లెయిన్ బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి 1 మీటర్ వరకు ఇలాగా. వీటి ప్రైస్ కూడా 640 Free shipping. And ఇందులో కూడా 5 కలర్స్ వస్తాయండి మీకు శారీస్ అనేవి. ఈ కలర్ మీకు కొంచెం క్రీమ్ షేడ్ వచ్చింది, క్రీమ్ షేడ్. అండ్ ఈ వీడియోలో శారీస్ అన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. మెయిన్గా మీకు వీడియోలో లో ప్రైజెస్లో చూపిస్తున్నాము. అవి కూడా ప్రైస్ అంతా కూడా 640లోనే వస్తుంది ఫ్రీ షిప్పింగ్లో. బ్లౌజ్ మీకు ఇలాగా, సో పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. పైచింగ్ ఇలాగా. అండ్ ఇందులో మీకు కొంచెం డార్క్ బ్లూ షేడ్ వచ్చింది. ఒకవేళ మీకు వీడియోలో శారీస్ అర్థం కాకపోతే, డిజైన్ కానీ కలర్స్ కానీ అర్థం కాకపోతే మాకు మెసేజ్ చేయండి, మీకు ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫోటోలో క్లియర్గా చెక్ చేసి ఆ తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైచింగ్ చూడండి, ఇలా ఉంటుంది. అండ్ ఈ బోర్డర్లెస్ ప్రింటెడ్ శారీలో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ కొంచెం లైట్ పింక్ షేడ్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఈ శారీకి వచ్చింది, చాలా బాగుంది, సింపుల్గా ఉంటుంది. బోర్డర్లెస్ శారీ లుక్ వైజ్గా మాత్రం మంచి లుక్ ఉంటుంది. వీటి ప్రైజెస్ కూడా 640 Free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో ఈ శారీ మీకు వన్ సైడ్ బార్డర్ అండి. యాక్చువల్గా మీరు వన్ సైడ్ బార్డర్ అంటే బాటమ్ వచ్చే బార్డర్ బిగ్ బార్డర్ చూస్తుంటారు. బట్ ఈ శారీకి మీకు పైన బార్డర్ అంటూ ఏమీ ఉండదు. బట్ బాటమ్ బార్డర్ మాత్రం స్మాల్ బార్డర్లోనే వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్ వస్తుంది. అది కూడా చాలా beautiful design, birds pattern design. Small బార్డర్లో కూడా మీకు బర్డ్స్ ప్యాటర్న్ వచ్చి శారీ అంతా classical yellow colour with birds pattern. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ ఉంటుందండి. చూడండి, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో మంచి డిజైన్తో వస్తుంది ఈ శారీ. మీకు బ్లౌజ్ కూడా dot printed blouses, 80 centimetres combination వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను, సో పైచింగ్ కూడా 1 మీటర్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇంత బ్యూటిఫుల్ శారీ ప్రైస్ కూడా 640 free shipping all over India. And ఇందులో కలర్స్ చూద్దామండి. సో చాలా క్లాసిక్ కలర్స్ వస్తాయి. మళ్ళీ చెప్తున్నాను, ఇవి మీరు ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేయొచ్చు. ఆఫీస్ వేర్ కూడా మంచి కలెక్షన్ అవుతుంది. ప్రైస్లో ప్రైజెస్ బట్ బెస్ట్ క్వాలిటీలో అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. అండ్ బ్లౌజ్ చూడండి. సో మంచి క్వాలిటీ ఉంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు మాత్రం. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి, సో పైచింగ్ కూడా చాలా మంచి డిజైన్ వచ్చారు, ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీకు షిప్పింగ్ మీ లొకేషన్స్ని బట్టి, డెలివరీ లొకేషన్స్ని బట్టి మీకు షిప్పింగ్ టైం డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగే మా మెయిన్ ప్రియారిటీ. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో కనకాంబరం కలర్ కాంబినేషన్ వచ్చింది with border chocolate colour combination. ఈ శారీ కూడా చాలా బాగుంది. వీటిలో 4 కలర్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ చూడండి. సో ఇలాగ బ్లౌజ్ అండ్ పైచింగ్ చూపిస్తాను. వీటి ప్రైజెస్ కూడా 640 free shipping all over India. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవి కూడా మీకు cotton printed sarees with borders, 2 borders శారీలో సేమ్ వచ్చి క్రాస్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. ఈ మోడల్ అన్నీ కూడా క్రాస్ డిజైన్ చూపిస్తాను మీకు. చాలామంది క్రాస్ డిజైన్స్ కావాలని అడుగుతున్నారు. మీకు సింపుల్గా వేరే డిజైన్ ఏం లేకుండా ఓన్లీ క్రాస్ డిజైన్లోని ఈ శారీస్ వస్తున్నాయి. Dark green colour combination, blouse కూడా మీకు హ్యాండ్స్కి మాత్రం సేమ్ శారీలో ఉన్న బార్డర్ వస్తుంది. పైచింగ్ చూపిస్తాను. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బెస్ట్ ఫర్ ఇవి డైలీ వేర్కి. అండ్ పైచింగ్ లాగా వీటి ప్రైస్ కూడా 640 Free shipping. And ఇందులో మీకు కొంచెం light pink shade, so light pink shade with మీకు శారీలో డిజైన్ అంతా సేమ్ చూడండి ఎంత బాగుందో. సో ప్రతి శారీ మీకు చూపిస్తుందంతా కూడా మళ్ళీ చెప్తున్నాను, బెస్ట్ క్వాలిటీ వస్తుంది ఈ వీడియోలో శారీస్, ఎవరు మిస్ అవ్వకుండా. ఇవే కాదు, ఎస్టర్డే మీకు గద్వాల్ శారీస్ వీడియో చేశాము, నియర్లీ 50 డిజైన్స్ వీడియోలో చూపించాను. బట్ 100 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు గద్వాల్లో కావాలనుకున్న ఆ వీడియోలో మీకు శారీస్ నచ్చితే మాకు ఫొటోస్ పెట్టి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్లో వస్తుంది. అండ్ కొంచెం డార్క్ మస్టర్డ్ షేడ్ వచ్చింది, కొంచెం మస్టర్డ్ షేడ్ శారీ విత్ మీకు డిజైన్, ఈ క్రాస్ డిజైన్ మాత్రం ఎవ్రీ శారీకి సేమ్ ఉంటుంది, బట్ శారీ కలర్స్ అయితే మీకు చేంజ్ అవుతాయి. అండ్ బ్లౌజ్ ఇలాగా మీకు పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీ డార్క్ కలర్స్ అంటే కలర్స్ పోతాయేమో అని అడుగుతుంటారు. మీకు ఈ శారీస్లో డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది ఈ మోడల్స్. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు చూడండి ఇలా ఉంటుంది. ఇందులో grey colour combination, so grey colour కూడా చాలా మంచి లుకింగ్ ఉంటుంది. జస్ట్ మీరు ఏ శారీ నచ్చిందనేది వీడియో చూస్తున్నప్పుడే మీరు సెలెక్ట్ చేసి మాకు మెసేజ్ చేస్తే స్టాక్ కన్ఫర్మ్ చేసి మీకు మెసేజ్ చేస్తాము. ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలాగా.
అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏమిటి అని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం లేదండి. అండ్ పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఇలా వస్తుంది. ఇవే కాదండి, మా దగ్గర all types of cotton sarees ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తాము. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కలర్ కూడా బాగుంది మీకు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. డిఫరెంట్ కలర్స్ అండి, అన్నీ కూడా రెగ్యులర్గా యూస్ చేసే శారీస్ కాకుండా ఇవన్నీ డిఫరెంట్ కాంబినేషన్సే. పైట్ చెంగిలాగా వీటి ప్రైజెస్ మెయిన్గా 640 rupees, free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన the best quality cotton sarees with low prices. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.